హార్దిక్ పాండ్యా గురించి చెప్పాలి అంటే చాలా చెప్పాలి. గత కొన్ని నెలలుగా హార్దిక్ పాండ్యా విపరీతంగా వైరల్ అయిపోతున్నాడు. అంతకు మునుపు తన గేమ్ విషయంలో, ఆ తర్వాత ఐపీఎల్లో ముంబై జట్టు విషయంలో, ఇక ఇప్పుడు ఏకంగా తన భార్య నటాషా విషయంలో కూడా. అయితే త్వరలోనే హార్దిక్ పాండ్యా అలాగే నటాషాలు ఇద్దరు కూడా విడిపోతున్నారట. అయితే కేవలం విడిపోవడం మాత్రమే కాదు, నటాషా హార్దిక్ పాండ్యా దగ్గర నుంచి ఏకంగా డెబ్బై శాతం తన ఆస్తిని కూడా భరణంగా అడిగిందట. దాంతో వేల కోట్ల రూపాయలు హార్దిక్ పాండ్యా దగ్గర నుంచి నటాషాకి వెళ్ళిపోతాయి. అయితే క్రికెటర్గా కనుక మనం గమనించినట్టయితే హార్దిక్ పాండ్యా చాలా సంపాదించాడు. అడ్వర్టైజ్మెంట్లు, స్పాన్సర్లు, ఐపీఎల్ జట్టు ఫ్రాంచైజీ కెప్టెన్గా ఇలా ఒకటేంటి వంద. అయితే వీటన్నిటిలో కూడా ఆస్తులు కూడబెట్టిన హార్దిక్ పాండ్యా ఇప్పుడు ఏకంగా తన కొడుక్కి అలాగే విడిపోతున్న తన భార్య నటాషాకి దాదాపుగా డెబ్బై శాతం అంటే కొన్ని వందల కోట్ల రూపాయలు భరణంగా వెళ్ళిపోతుంది. అసలు ఇంతకీ వీళ్ళిద్దరు ఎందుకు విడిపోతున్నారనే విషయం పైన క్లారిటీ లేదు. నిజానికి వీళ్ళిద్దరూ కూడా సహజీవనంతో పెళ్లికి ముందే పిల్లల్ని కన్నారు. ఆ తర్వాత వీళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక రెండు వేల ఇరవైలో పెళ్లి చేసుకున్న వీళ్ళు చాలా అన్యోన్యంగా ముందుకు వెళ్లారు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఈ ఏడాది జనవరి నుంచి విభేదాలు మొదలయ్యాయట. అందుకనే నటాషా హార్దిక్ పాండ్యాని ఎంకరేజ్ చేయడం కోసం కనీసం ఐపీఎల్లో ఒక్క మ్యాచ్ కూడా రాలేదు. మరి ఇది ఎందుకు ఏంటనే వివరాలు పూర్తిగా తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం జరిగిన విషయం ఇది.